ప్రజాస్వామ్యాన్ని కాపాడండి నినాదంతో విపక్ష india కూటమి ఢిల్లీలో భారీ ర్యాలీ తలపెట్టింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్, congress కు IT నోటీసులపై బీజేపీతో యుద్ధానికి సిద్ధమైంది india కూటమి. దీనిలో భాగంగా ఢిల్లీ రామ్లీలా మైదానంలో india కూటమి నేతలు మెగా ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ ర్యాలీకి కూటమిలోని 29 పార్టీలు ర్యాలీలో పాల్గొనబోతున్నాయి. ముఖ్యంగా కేజ్రీవాల్ అరెస్ట్, congress బ్యాంక్ ఖాతాలను IT శాఖ ఫ్రీజ్ చేయడంపై india కూటమి భారీ నిరసనకు రెడీ అయింది. ఢిల్లీ రామ్లీలా మైదానంలో ఇవాళ భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. పన్ను ఎగవేత కేసుల్లో 1800 కోట్లు చెల్లించాలని IT శాఖ నోటీసులు ఇవ్వడంపై congress నేతలు భగ్గుమంటున్నారు. ఢిల్లీలో జరిగే ర్యాలీలో congress చీఫ్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా కీలక నేతలు పాల్గొనబోతున్నారు. కేంద్ర దర్యాప్తు సంస్థలను మోదీ సర్కార్ అడ్డంగా దుర్వినియోగం చేస్తోందని మండిపడుతున్నాయి విపక్షాలు. ఇవాల్టి ర్యాలీలో ఇదే అంశాన్ని ప్రధానంగా జనంలోకి తీసుకెళ్లనున్నారు నేతలు. ఇవాల్టి కార్యక్రమాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మద్యం కుంభకోణం కేసులో జైలు పాలైన నేపథ్యంలో ర్యాలీకి భారీ జన సమీకరణ చేసి సత్తా చాటాలన్న పట్టుదలతో ఉంది.